ఈ దాడిని వాళ్ళు ఖండించ నేను కూడా ఖండిస్తున్నాను, ఇది తప్పే, తప్పు తప్పనే చెప్తున్నాను. కానీ దీంట్లో ప్రసన్న వెనక నిలబడి మాట్లాడిన ఈ అనిల్ కుమార్ యాదవ్ కానీ, మేరిగ మురళి కానీ, ఈ ఆనం విజయ్ కుమార్ రెడ్డి కానీ, ఇంకొక పూజిత కానీ, వీళ్ళందరూ కూడా ఎవరైతే వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఇన్క్లూడింగ్ వాళ్ళ లీడర్లు ప్రసన్న మాట్లాడిన వీడియో తీసుకుపోయి వాళ్ళ భార్యలకి, వాళ్ళ తల్లులకి, వాళ్ళ అక్కల చెల్లెలకి చూపించి చూపిస్తే వాళ్ళుగాన ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే వస్తాము అని చెప్పి బయటకెళ్ళి చెప్పులు తీసుకొచ్చి వాళ్ళని కొట్టకపోతే అప్పుడు ఈ నాయకులు, ఈ కార్యకర్తలు వీళ్ళందరూ ప్రసన్నను సపోర్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను ఏంటంటే, ఇలాంటి నీచమైన రాజకీయ నాయకుల్ని ఒక ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారంటే మాకంతా ఎంతో గౌరవం, మా కుటుంబ పెద్దగా ఆయన్ని చూసేవాళ్ళం ఒకప్పుడు. అలాంటి ఆయన కడుపును పుట్టిన ఇటువంటి నీచుడు ఈరోజు ఒక మహిళ గురించి ఇలా మాట్లాడి దానికి కడుపు మండిన కార్యకర్తలు చేశారని చెప్పి రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగాలు ఇవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు.